ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో సూర్యుడు రాశి మార్పుతో ఈ నాలుగు రాశుల వారికి అఖండ ధనయోగం కలగనుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me. Thank you for watching. సూర్యుడు ఈ నెల పద్నాలుగవ తేదీన మేషరాశిలోకి సంచరిస్తాడు. ప్రతి ముప్పై రోజులకు ఒకసారి సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి వెళ్తాడు. ఈసారి మేషరాశిలో సంచరించనున్నాడు. సూర్యుడు రాశి మార్పుతో ఈ రాశులకు అఖండ ధనయోగము కలగనున్నది. సూర్యుడు నవగ్రహాలకు అధిపతి. సూర్యుడు ఈ నెల పద్నాలుగవ తేదీన మేషరాశిలోకి సంచరిస్తాడు. ప్రతి ముప్పై రోజులకు ఒకసారి సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈసారి మేషరాశిలో సంచరించనున్నాడు. కుజుడు మేషరాశికి అధిపతి. ఈ రెండు అన్యోన్యంగా ఉండటంతో కొన్ని రాశులపై శక్తివంతమైన ప్రభావం పడుతుంది. కొన్ని రాశుల వారి జీవితమే మారిపోతుంది. మరి ఈ రాశుల్లో మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. సూర్యుడు రాశి మార్పుతో ఈ రాశులకు అఖండ ధనయోగం. సింహరాశి. ఏప్రిల్ పద్నాలుగున సూర్యుడు మేషరాశిలోకి సంచరించడంతో సింహరాశి వారికి కలిసి వస్తుంది. సింహరాశి వారు బాగా కష్టపడతారు. కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. ఈ సమయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. తెలివిగా ఆలోచిస్తారు. సింహరాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఉన్నత స్థాయికి చేరుకుంటారు. కుంభరాశి. సూర్యుడు సంచారము కుంభరాశి వారికి కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు దూరం అవ్వటంతో పాటుగా ఆర్థిక లాభాలను కూడా పొందుతారు. వైవాహిక జీవితంలో అన్యోన్యత ఉంటుంది. జీవిత భాగస్వామి సహకాయ సహాయ సహకారాలతో పనులు పూర్తి చేసి ఆర్థిక లాభాలను పొందుతారు. భార్యాభర్తలు సంతోషంగా ఉంటారు. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి కూడా సూర్యుడు సంచారము కలిసి వస్తుంది. ఈ రాశి ఐదవ స్థానంలో సూర్యుడు ప్రవేశిస్తాడు. దీంతో కొంతకాలంగా పరిష్కారం అవని పనులు పూర్తి అవుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి కలుగుతుంది. కుటుంబంతో తీర్థయాత్రలకు వెళ్తారు. కోపాన్ని నియంత్రణలో ఉంచుకోవాలి.
తులారాశి. తులారాశి వారికి సూర్యుడు సంచారము కలిసి వస్తుంది. వ్యాపారస్తులకి బాగుంటుంది. సూర్యుడి మార్పు వలన ఉన్నత స్థాయికి ఎదుగుతారు. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఊహించని ధనలాభాన్ని కూడా పొందుతారు. కీలక నిర్ణయాలను కూడా తీసుకుంటారు.